Pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మృతి చెందినట్టు వచ్చిన వార్తల్లో నిజం లేదని ఆ వార్తలను ఖండించిన జైలు అధికారులు. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే మృతి చెందారంటూ పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం సంగతి తెలిసిందే. తాజాగా ఆ వార్తలను జైలు అధికారులు ఖండించారు. ఆయన ఆరోగ్యంగా ఉన్నారని, మంచి భోజనం అందిస్తున్నామని ఓ ప్రకటనలో వెల్లడించారు. రావల్పిండి జైలు అధికారుల ప్రకటన ప్రకారం ఆండ్రియాల జై ఆండ్రియాల జైలు నుంచి ఇమ్రాన్ను తరలించారు తరలించారని వస్తున్న వార్తల్లో నిజం లేదని, ఆయన పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు, వైద్య సహాయం అందుతుందని, ఆయన మృతి చెందారంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని వారు ఖండించారు. అలాగే పాక్ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇమ్రాన్ బయట కంటే జైల్లోనే విలాసం సౌకర్యవంతంగా ఉన్నారని, ఫైవ్ స్టార్ హోటల్లో కూడిన వసతి సదుపాయాలు కల్పిస్తున్నామని, ఆయన జైల్లోనే హాయిగా ఉన్నారనేసి, విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారనేసి పాకిస్తాన్ రక్షణ మంత్రి వెల్లడించారు. ఒకసారి ఇమ్రాన్ ఖాన్ వివరాల్లో చూస్తే ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి అడియాలా జైల్లోనే ఉన్నారు. ఇమ్రాన్ జైల్లోనే మరణించారంటూ నెట్టింట వదంతులు వస్తున్న వచ్చాయి. బెలూచిస్తాన్ విదేశాంగ శాఖ దీనిపై పోస్ట్ ఎక్స్లో పోస్ట్ పెట్టి పోస్ట్ పెట్టడంతో ఊహాగానాలకు మరింత బలం చేకూర్చాయి. పాక్ చీఫ్ ఆర్మీ ఆసిఫ్ మునీర్ మరియు నిఘా విభాగం I ISI కలిసి ఆయన్ను హతమార్చినట్లు వార్తలు వస్తున్నాయని ఆ పోస్ట్లో రాసుకొచ్చారు. అలాగే పాకిస్తాన్ పలు మీడియా సంస్థలు కూడా దీనిపై వార్తలు రావడంతో ఆయన మద్దతుదారులు మద్దతుదారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇమ్రాన్ను కలిసే కలిసేందుకు అనుమతినివ్వాలని ఆయన సోదరిమలతో సోదరి అంటే ఆయన సిస్టర్తో కలిసి వాళ్ళు జైలు ముందు ఆందోళన నిర్వహించారు. ఈ క్రమంలో పోలీసులు తమపై విచక్షణ రహితంగా ప్రవర్తించారనేసి ఇమ్రాన్ సోదరిమణులు ఆరోపించారు. మాజీ ప్రధానిని కలిసేందుకు జైలు అధికారులు అనుమతి అనుమతినివ్వకపో అనుమతినివ్వకపోవడంతో ఆయన మృతి వార్తలు మరింత ఊపందుకున్నాయి. తాజాగా ఈ వార్తలను జైలు అధికారులు ఖండించారు.